హలో పాస్ స్టేజీ పాస్ లేకుండా పైకి పంపొద్దు అలానే కింద ఎవరన్నా స్టేజీ పాస్ ఉన్న వాళ్ళందరూ కూడా పైకి వచ్చేసేయండి స్టేజీ పాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పైకి వచ్చి కూర్చోండి మరి కొద్దిసేపు పవన్ కళ్యాణ్ గారు అలానే చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు హాయ్ అది హాయ్ అది ఇస్ నేను మూవా వాలే కుబర నీవల్లే రాష్ట్రపు సంబంధమరితల గాయకురా స్వామి గు

i 出来，出来。 அப்படி நிலபடியா அம்மனா எவ்வளோ பிளவுமன்னு மம்மளு அடி எவ்வளோ பிடிச்சாடு அடிக்க நவென்று மாடுத்துனா மாடுத்து நிறுவன